అండ్ game changer లో సాంగ్ రిలీజ్ అయినాయి. ఈ మూడు సాంగుల్లో ఏ సాంగ్ బాగా నచ్చింది?
నాకు game changer లో సాంగ్ బాగా నచ్చింది. ఎందుకంటే దాంట్లో మేము కూడా యాక్ట్ చేస్తున్నాం కాబట్టి game changer లో ఒక పొలిటీషియన్ రోల్ లో మేము దాంట్లో game changer లో చేస్తా ఉన్నాం. game changer సాంగ్ బాగుందని నేను అనుకుంటా ఉన్నాను.
అంటే ఇప్పుడు game changer షూటింగ్ లేట్ అవుతుంది.
లేట్ అంటే మన శంకర్ గారు డైరెక్టర్, అలాగే దిల్ రాజు గారు ప్రొడ్యూసర్. మరి మన అంటే ఇక శంకర్ గారు అంటే మీకు తెలియదు ఏముంది, ఒక మూవీ నాలుగైదు సంవత్సరాలు అయితే గట్టిగా ఆయన తీసే మూవీ పడతా ఉంటాయి కాబట్టి మరి లేటుగానే ఉంటది.
సో ఇప్పుడు షూటింగ్ పార్ట్ ఎంతవరకు అయిపోయింది? అంటే రిలీజ్ డేట్స్ కూడా మ్యాక్సిమం ఇచ్చేసారు.
Seventy five percent Game Changer movie shooting అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంది, అది కూడా త్వరలో కంప్లీట్ అవుతుంది.
సెప్
నెక్స్ట్ మంత్ లో కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
సెప్టెంబర్ అక్టోబర్ కల్లా వచ్చింది అంటారు.
ఆ వచ్చేసింది కంపల్సరీగా.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్ అంటే ఇది భారీ బడ్జెట్ మూవీ కాబట్టి జనంలో టాక్ ఏంటంటే బాగా ఆ, ఇంకా మన ఈ మధ్యకాలంలో వచ్చిన మూవీల్లో కల్లా బాగా టాప్గా ఉంటుందని చెప్పేసి జనం అనుకుంటున్నారు.
అంటే శంకర్ గారు డైరెక్ట్ గా ఇప్పుడు తెలుగులో తీస్తున్నారు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం తెలుగులో తీస్తున్నారు. అసలు బ్యాక్గ్రౌండ్ కానీ లొకేషన్స్ కానీ ఆయనకి బాగా నచ్చితేనే ఏదైనా కూడా ఎంచుకున్నాడు. అది సామాన్యంగా అయితే ఎక్కడ పడితే అక్కడ షూటింగ్లు అయితే ఎంచుకోవట్లేదు. మంచి మంచి లొకేషన్లు అయితే శంకర్ గారు తీయటం జరుగుతూ ఉంది.
ఈసారి రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎలా ఉండొచ్చు? అంటే ఇంతకుముందు త్రిబుల్ ఆర్ లో మంచి హైప్ వచ్చింది.
అన్నిటికాడికి దీంట్లో కొంచెం డిఫరెంట్ గా ఉన్నాడండి రామ్ చరణ్ గారు. అన్ని మూవీల్లో కల్లా ఈ game changer మూవీలో మనిషి లుక్ కానీ ఆయన ఉన్న ఫేస్ వెటరేషన్ కానీ అన్ని అన్నిటిలో కూడా ఇది చాలా పర్ఫెక్ట్ గా game changer లో ఉన్నాడు.
ఇప్పుడు మళ్ళీ విశ్వంభరతో మెగాస్టార్ గారు వస్తున్నారు.
విశ్వంభర మెగాస్టార్ గారు అంటే ఇప్పుడు ఆయన ఈ వయసులో కూడా అంత సాహసానికి పూనుకొని మూవీలు తీస్తామన్నాడు అంటే వాళ్ళ ఫ్యాన్స్ కోసం ఇంకా ఆయన ఎక్కడ కూడా తగ్గేది లేదన్నట్టు ఆ మూవీలు తీస్తామన్నాడండి. ఎందుకంటే ఫ్యాన్స్ ఎక్కడ కూడా ఆయన ఆ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి అందరి కోసం ఆయన చాలా కష్టపడి అయితే మూవీలు తీస్తామన్నాడు. ఫ్యాన్స్ కి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చాలా ఎంటర్టైన్మెంట్ గా చాలా చాలా ఆయన శక్తిగా తీస్తా ఉన్నాడు మూవీలు.